Happy tailors day.
Hi, this is Ravi Prakash. మీరు చూస్తున్నారు deekshitha tailor tips. Hi అండి, నిన్న అనగా 28/2/2025 సంవత్సరం గాను tailors day సందర్భాన్ని పురస్కరించుకొని నవయుగ tailors పరవాడలో 2019లో ప్రారంభమైనటువంటి నవయుగ tailors అసోసియేషన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని ప్రారంభించడానికి మూల కారకుడైన వానపల్లి అప్పలరాజు గారికి నా నమస్కారాలు. నెక్స్ట్ అలాగే ఈ tailors day సందర్భంగా ఈ tailors అందరూ కలిసి ఈ దినాన్ని కొంచెం ఘనంగా జరుపుకోవడం అయితే జరుగుతుంది. ఈ tailors day సందర్భంగా ప్రతి సంవత్సరం 2019 నుంచి వయసుల వారీగా వయసులో పెద్దవారైనటువంటి వారికి సన్మానం చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా మొదటిగా విలియమ్స్ హువే ఎవరైతే ఉన్నారో మిషన్ కనిపెట్టిన ఆయనని పూలమాలతో సత్కరించి ఆ రోజు ఆయన విలియమ్స్ హువే అని ఆయన మిషన్ కనిపెట్టి ఉండకపోతే ఈరోజు tailors అనే వాళ్ళు అసలు ఎక్కడ కనుమరుగైపోయి ఉండారు. అసలు టైలర్ ఉండేవారే కాదు. అసలు మనం తిండి గుడ్డ గురించే మాట్లాడతాం. యాక్చువల్గా మాట్లాడాలంటే ఆ జీవితంలో మనం బ్రతుకు మన మనుగడకి అవసరమైనటువంటి తిండి గుడ్డ, ఆ రెండోదాన్ని గుడ్డ అన్నదాన్ని అందంగా మలిచేవాడే దర్జా. దర్జీ మనిషి దర్జాగా బ్రతుకుతున్నాడంటే దానికి కారణం దర్జీనే. అయితే ఈ టైలరింగ్ అన్నది చాలామంది జీవితాల్ని ఒక పెద్ద సంచలనాత్మక మార్పులు అయితే తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడింది. ఇంట్లో జీవనాధారం సరిగ్గా లేనటువంటి ఈ మగవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళు సరిగ్గా లేకపోతే ఆ జీవితం ఎలా చిన్న భిన్నమైపోతుందో అందరికీ తెలుసు. అయినా సరే మేము బ్రతకగలం, సాధించగలమని ఎంతోమంది చూపించిన లేడీ tailors అయితే మనం చాలామందిని చూస్తున్నాం. దానికి ముఖ్య కారణం ఈ టైలరింగ్ మిషన్. ఈ టైలరింగ్ మిషన్ బేస్ చేసుకొని ఈరోజు టైలర్ లేకపోతే మనిషి మనుగడ లేదు. మనిషి బ్రతకడం, ప్రతి పెళ్ళి, శుభకార్యం, ఏదైనా కానీ కార్యక్రమం ఏదైనా కానీ టైలర్కి దగ్గర వెళ్ళాల్సిందే. ఇప్పుడు రెడీమేడ్ వచ్చేసింది, tailors పని అయిపోయింది అన్న ఈ రోజుల్లో కూడా టైలర్ లేనిదే పని లేదు, పని జరగదు అని మరొకసారి ఈ tailors అందరూ నిరూపించారు. అయితే చాలామంది అంటే చాలామంది జీవితాన్ని కట్టుకోవడమే కాకుండా అనేక మందికి ఉపాధిని కూడా కలిగిస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఇక్కడతో ఈ వీడియోని ఎండ్ చేసేద్దాం. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మేమందరం కలిపి పడిమమ్మ టెంపుల్ దగ్గర ఏదో సరదాగా కలిసి హౌసీ జల్దీఫై ఆడుకొని అయితే భోజనాలు అవి చేసి ఇక్కడి నుంచి బయలుదేరడం అయితే జరిగింది.
తీసేస్తున్నాను మీకోసము. ఒకటోసారి నంబర్ 66,
ప్రతి సంవత్సరం ఇలా జరిగించాలని అప్పలరాజు గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
61, 17.
మీ రవిప్రకాష్ బిజెట్టి. బాయ్.